హాయ్ అండి, welcome back. ఈరోజైతే ఒక ఫ్రై రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ kakarakaya karam అండి. ఈ kakarakaya karam వేడి అన్నంతోని వేడి వేడి రసం, సాంబార్, అలాగే పప్పుచారు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో మీరు ట్రై చేసి ఎలాగొచ్చింది అనేది నాకు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియో చూద్దాం రండి. ఈ kakarakaya karam కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు కాకరకాయలని తీసుకున్నాను. ఇవి దీని మీద ఉన్న పొట్టంతా కూడా ఈ విధంగా పీల్ అవుట్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్ని కూడా పీల్ అవుట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇవి మరీ మందంగా కాకుండా మరీ సన్నంగా కాకుండా మీడియం సైజులో వీడియో క్లిప్లో చూపించిన విధంగా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే ఈ kakarakaya fry అనేది బాగా చక్కగా టేస్టీగా వస్తాయండి, బాగా ఉడుకుతాయి కూడా. ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఒక టీ స్పూన్ సాల్టు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకొని ఈ పసుపు ఉప్పు మొత్తం కూడా ఈ కాకరకాయ ముక్కల్ని బాగా పట్టించినట్టు కలుపుకోవాలి. ఈ విధంగా ఉప్పు పసుపు వేసుకుంటే ఈ కాకరకాయలో ఉన్న చేదంతా కూడా మొత్తం వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా. ఇందులో ఉన్న చేదు వాటర్ అంతా చూడండి
ఏ విధంగా వచ్చేసాయి చూడండి. ఈ విధంగా గట్టిగా పిండుకొని తీసుకోవాలి. ఇందులో ఉన్న చేదు వాటర్ అంతా కూడా బయటికి తీసేయాలన్నమాట.
తీసుకొని వేరొక ప్లేట్లోని పెట్టుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా వేరే వేరేగా పారబోసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇందులో ఒక ప్యాన్ పెట్టి ఇందులో ఇప్పుడు పావు కప్పు వరకు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులోనే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని వేసుకొని బాగా ఐదు నిమిషాల వరకు బాగా రోస్ట్ చేసుకోవాలి. ఈ రోస్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో కాకరకాయ ముక్కలు అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని మూత పెట్టకుండానే బాగా ఫ్రై చేసుకోవాలి. దీనికి మూత పెడితే ఆ ఆవిరి వల్ల వాటర్ అంతా దిగి ఇవి మరీ జిగురు జిగురుగా వచ్చేస్తాయండి. అందుకే మూత పెట్టకుండా చూడండి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి అయితే ఫ్రై అవ్వడానికి నాకైతే ఒక ట్వంటీ మినిట్స్ వరకు పట్టిందండి టైము. ఇప్పుడు వేరేగా ఒక జార్ తీసుకొని ముందుగా రోస్ట్ చేసుకున్న పల్లీల్ని అలాగే ఇందులోనే త్రీ టీ స్పూన్ కారం, అలాగే ఒక ఏడు నుంచి తొమ్మిది వరకు వెల్లుల్లి రెబ్బలు, చిన్న చింతపండు చిన్న లెమన్ సైజ్ అంతా తీసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని ఫైన్ పౌడర్గా బ్లెండ్ చేసుకోవాలి.
చూడండి, ఇవైతే ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు అయితే బాగా ఉడికిందో లేదో చూద్దాం. ఈ విధంగా ఒక ముక్క తీసుకొని ఈ విధంగా చూసుకుంటే ఇవైతే బాగా ఫ్రై అయిపోయి ఉడికిపోయిందండి. చివరిగా ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న పల్లీల పొడిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ kakarakaya karam అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.